ఎరుపు రంగు ఎడా ఉంటే ఆడేనుంటానంటివి అన్నట్లుగా కొంతమంది పరిస్థితి తయారైపోయింది. ఎరుపులు అవ్వడానికే పుట్టాము అన్నట్లుగా వీళ్ళ బిహేవియర్. రాజ్ బోడిగాడు అంటే కొత్తగా ఈయనకి ఈ నామకరణం చేసింది కొంతమంది పాస్టర్లు. అటు తిరిగి ఇటు తిరిగి నా వైపే వచ్చావా అన్నట్లుగా కొంతమంది పాస్టర్లు చాలా serious on a serious note react అవుతూ ఉన్నారు. కారణం ఏంటంటే ఈ అబద్ధాల పుట్టగాడు, ఈ బోడిగాడు దేశ ప్రధాని నరేంద్ర మోదీ గారిని ఇష్టారాజ్యంగా తోలనాడుతూ ఉంటాడు. చూడండి, ఇక్కడ విమర్శ వేరు, ద్వేషం వేరు. ద్వేషం కనబరిస్తే మనం తప్పకుండా అడ్డుకోవాలి, అది ఎవరిపైనైనా సరే. ఆధారరహితంగా ఆరోపణలు చేయటం, నోటికేదొస్తే అది మాట్లాడడం, స్క్రీన్ షాట్లు ఉన్నాయి, వీడియోలు ఉన్నాయి, ఇవి ఉన్నాయి, అవి ఉన్నాయి, ఇన్ఫర్మేషన్ వచ్చిందని చెప్పేసి అమెరికాలో కూర్చొని అక్కడి నుంచి ఇక్కడ భారతదేశంలో ముఖ్యంగా తెలుగు రాష్ట్రాల్లో మతాల మధ్య ఘర్షణ చెలరేగేలాగా, వైషమ్యాలు పుట్టేలాగా మాట్లాడడం, ఇలాంటి పురుగులు చాలా ప్రమాదకరమని ఇప్పుడిప్పుడే కొంతమంది పాస్టర్లు గ్రహిస్తూ ఉన్నారు. ప్రవీణ్ పగడాల ఇష్యూలో ఇతగాడు డ్రైవ్ చేసినటువంటి తీరు, బిల్డ్ చేసినటువంటి నెరేషను మనం స్పష్టంగా గమనించాం. వీడిని ఆది నుంచి కూడా ఖండిస్తూ ఉన్నాం. వీడు చెబుతున్నవని ఫేకు, వీడిని నమ్మొద్దు, ఇప్పటికే మీరు గొర్రెలయ్యారు, ఇంకా ఇంకా గొర్రెలు అవ్వకండి అని చెప్పేసి క్రిస్టియన్స్ ఎవరైతే ఇతన్ని ఫాలో అవుతూ ఆహా అద్భుతం అని అంటున్నారో వాళ్ళని హెచ్చరించడం జరిగింది. కానీ వారికి ఎప్పుడు నిజాలు మింగుడు పడవు కదా, ఇప్పుడు తెలిసొచ్చింది. అటు తిరిగి ఇటు తిరిగి రాజ్బోడి గాడు ఏం చేశాడు, ఇద్దరు ముగ్గురు పాస్టర్ల మీద తన గన్ను తిప్పాడు. తిప్పి సేమ్ అదే విధంగా నిరాధార ఆరోపణలు చేశాడు. సమాజంలో ఎంతో అంతో పేరుతో ముందుకు వెళుతున్నటువంటి వారిని వెనక్కి లాగాలి అనేలాగా ప్రయత్నాలు చేస్తున్నాడు. మరి ఇతగాడి వెనక ఎవరున్నారు, ఇతగాడిగా ఇన్ఫర్మేషన్ ఎవరు పంపిస్తూ ఉన్నారు, ఏ రేంజ్లో చెప్తాడు అంటే సిఐఏ అధికారులు వీడి టచ్లో ఉన్నట్లు కేఏపాల్ మాట్లాడుతూ ఉంటాడు కదా, ట్రంప్ ఇప్పుడే ఫోన్ చేశాడు, బాగున్నావా, టిఫిన్ చేసావా, ఈ మధ్య మరీ ఎక్కువగా మాట్లాడేస్తూ ఉన్నావు, తగ్గించు, నీ ఎనర్జీ సేవ్ చేసుకో అన్నట్లుగా ఈ పాల్ నోటికి ఏది వస్తే అది మాట్లాడుతూ ఉంటాడు కదా. వీడు బోడిగాడు అనమాట. ఈ రాజు బోడిగాడు కూడా అలాగే మాట్లాడుతూ ఉంటాడు. నాకు ఇన్ఫర్మేషన్, సీక్రెట్ ఇన్ఫర్మేషన్ వచ్చిందని. అవి ఫేక్ వీడియోలు లేదా ఈ మార్ఫింగ్ వీడియోలు అని చూడ్డు. వాడు వాడికి నచ్చనటువంటి సిద్ధాంతాన్ని లేదా వ్యక్తుల్ని తోలనాడడానికి వీటన్నిటిని కూడా వాడేసుకుంటూ ఉంటాడు. ఇటువంటి నీచపు డాష్ గాళ్ళందరినీ కూడా మనం మతాలకు అతీతంగా పక్కన పెట్టాలి. లేదంటే మతాల మధ్య చిచ్చు పెట్టేది ఈ నా కొడుకులే. కనుక దయచేసి ఆలోచించుకోండి, ఇకనైనా సరే బుద్ధి తెచ్చుకోండి. ప్రవీణ్ పగడాల ఇష్యూ విషయంలో ఇప్పటికీ కొంతమంది పాస్టర్లు అది హత్య అని, అతడు హతసాక్షులలో ఒకడని ఇలా కీర్తిస్తూ ఏదో సాధించాలి అనుకుంటున్నారు. గుర్తుపెట్టుకోండి, అబద్ధాలతో మీరు బలోపేతం అవ్వాలి అనుకుంటే ఇలాంటి అబద్ధపు గాళ్ళు మీపైన అబద్ధపు నిందలు వేస్తారు, దాన్ని ఫేస్ చేయాల్సి ఉంటుంది. దీన్నే కర్మ అంటారు. పాస్టర్లు కొంతమంది ఇప్పటికైనా తెలుసుకోవాలి.
మీరు ఏ మతంలో ఉన్నా సరే ఈ సృష్టికి ఒక నియమం ఉంటుంది, ఆ కర్మ సిద్ధాంతం అనేది ఒకటి ఉంటుంది. ఓకే, మీరు అబద్ధాలతో బలోపేతం అవ్వాలనుకుంటే మీ మీద కూడా అబద్ధ అభాండాలే పడతాయి. ఇది బెస్ట్ ఎగ్జాంపుల్. అయితే మెయిన్ పాయింట్కి వస్తున్నాను. ఈ రాజ్బోడి గారు తాజాగా ఒక వీడియో చేశాడు. అందులో ప్రముఖ పాస్టర్లు జాన్ వెస్లీ, అలాగే వారి భార్యమణి, అలాగే పాల్ ఇమ్మాన్యుయల్ అని మరొక పాస్టరు, వీరిని నిందిస్తూ ఆరోపణలు చేశాడు. పాస్టర్ ప్రవీణ్ పగడాల కేసు విషయంలో హంతకులకు సహకరించారు వీరే అన్నట్లుగా నిరాధార ఆరోపణలు చేశాడు. ఒకసారి ఆ వీడియో క్లిప్ ప్లే చేద్దాం. ఈ వీడియో క్లిప్ షేర్ చేసింది కరుణాకర్ సుగ్గున గారు. ఆయన ఎందుకు షేర్ చేశారు అనే దానికి కూడా చెప్దాం.
ఏది morning four o'clock Blessy Wesley got information from Karunakar Suguna. Karunakar Suguna నుంచి పొద్దుగాల నాలుగు గంటల కంట ఈ బ్లెస్సీ వెస్లీ అనేట ఆమెకి ఒక మెసేజ్ వచ్చిందట. ఏమని? కంప్లీట్ మిషన్ అకాంప్లిష్డ్ అని వచ్చిందట.
అదే అలా వాడికి ఎవడో ఈ దేడి దిమాగ్ గాడుకి ఇంకో దేడి దిమాగ్ గాడు మెసేజ్లు ఏవో పెడతాడు, అవి వీడు చదివేస్తూ ఉంటాడు అనమాట లైవ్లో పెట్టేసి. దాన్ని మళ్ళీ ఏది ఈ మధ్య రాజ్ బోడా క్లిప్స్ అని చెప్పేసి గంటన్నర రెండు గంటల వీడియోలు క్లిప్స్ అని పెడతాడు. సో మొత్తానికి ఇదిగోండి ఇప్పుడు కొత్తగా చేసినటువంటి ఆరోపణ ఏంటి, మళ్ళీ వినండి.
Morning four o'clock Blessy Wesley got information from Karunakar Suguna. Karunakar Suguna నుంచి పొద్దుగాల నాలుగు గంటల కంట ఈ బ్లెస్సీ వెస్లీ అనేట ఆమెకి ఒక మెసేజ్ వచ్చిందట. ఏమని? కంప్లీట్ మిషన్ అకాంప్లిష్డ్ అని.
అది కరుణాకర్ సుగ్గున. ఈయన పేరెత్తితేనే రాజ్బోడి గడికి సుస్సు, అసలు నిద్ర పట్టదు. ఎందుకంటే రెండు మూడు డిబేట్లలో ఊచకోత కోసాడు కరుణాకర్ సుగ్గున. హిందూ ధర్మ సంస్థలని, హిందువుల్ని, హిందుత్వాన్ని తోలనాడుతూ పబ్బం గడుపుకుంటున్నటువంటి ఈ మూర్ఖ శిఖామణి in the name of Hindutva, అంటే తనను తాను హిందువుగా చెప్పుకుంటూనే హిందువుల్ని, హిందూ స్వామీజీల్ని, ప్రత్యేకించి చిన్నజీయర్ స్వామి వారిని, అలాగే కరుణాకర్ సుగ్గున గారిని, వీరిరువురిని బాగా టార్గెట్ చేస్తాడనమాట. టార్గెట్ చేస్తున్న క్రమంలో పోలీసులు క్లారిటీ ఇచ్చేశారు, ఆధారాలు లేవు, వాదన అయితే చేస్తూ ఉన్నారు, అతన్ని ఎవరో చంపేశారు ప్రవీణ్ పగడాలని, కానీ బలమైన సాక్ష్యాలు లేవే అని చెప్పేసి ఇంకొక కుక్కుడు స్టోరీ తీసుకొచ్చాడు. అందులో భాగంగా జాన్ వెస్లీ గారి భార్యమని బ్లెస్సీ బ్లెస్సీ అని చెప్పేసి ఆవిడ కరుణాకర్ సుగ్గున గారి దగ్గర పది లక్షల రూపాయలు తీసుకున్నట్లుగా, కరుణాకర్ సుగ్గున గారు ఏంటది టాస్క్ కంప్లీటెడ్ అని చెప్పినట్లుగా, దానికి ఈ ఈ ఎలిగేషన్కి కరుణాకర్ గారు ఏమన్నారు ఒకసారి చూడండి. ప్రవీణ్ పగడాల యాక్సిడెంట్లో బిగ్ ట్విస్ట్, నేను రాజమండ్రికి చెందిన బ్లెస్సీ జాన్ వెస్లీ భార్యకి పది లక్షలు ఇచ్చి మర్డర్ ప్లాన్ చేశానట. ఈ బ్లెస్సీ ఎవరు అని మీకు డౌట్ వస్తే, ఈ మధ్య చీపురు పట్టుకుని ఊడుస్తుంటే చేయి నొప్పి వచ్చింది, ఏసయ్య వచ్చి అలా కాదు ఊడ్చేది అని చెప్పాడు అని వీడియో రీల్ చూశారు కదా ఆవిడన్నమాట. ఆ బ్లెస్సీ గారికి నేను తెల్లవారుజాము నాలుగు గంటలకి కాల్ చేశానట.
ఈ రాజ్ బోడీగాడు మొదట అమిత్ షా, స్వామీజీలు, హిందూ సంస్థల వాళ్ళు ప్రవీణ్ను మర్డర్ చేశారు అని, ఈ సమాచారం నాకు సీక్రెట్ సోర్సు ద్వారా వచ్చింది అని, వాడు రాత్రి టీవీలో చూసినటువంటి క్రైమ్ స్టోరీస్ని పొద్దున్నే వీడియోల్లో చెబుతూ ఉంటే పాస్టర్లు గొర్రెలు ఆహా ఓహో అంటూ తానా తందానా అన్నారు. ఇప్పుడు ఆడు పాస్టర్ల మీదకే కత్తి తిప్పాడు. ఇప్పుడు అందరూ కలిసి ఆడి మోకాలు తొడవండికా అని చెప్పేసి రెండు మూడు అర్థాలు వచ్చే విధంగా ఆయన పదప్రయోగాలను ఇక్కడ చేశారు. మనం అర్థం చేసుకోవచ్చు ఏంటి అనేది. ఎందుకు ఆయన కరుణాకర్ సుగుణ గారు అంత అనే సీరియస్ నోట్, అంటే కొంచెం సెటారికల్గా చెప్పినప్పటికీ ఒక మనిషి మీద నిష్కారణంగా నింద మోపేస్తే ఎలాగా? కరుణాకర్ సుగ్గున పొద్దున్నే, అంటే ఈ యాక్సిడెంట్ ఘటన జనాలకు తెలియకముందునే పోస్ట్ పెట్టి డిలీట్ చేశాడని చెప్పేసి సోకాల్డ్ చాలా తెలివైనటువంటి పాస్టర్లే ప్రమోట్ చేశారు. కరుణాకర్ సుగ్గునకి ఇందులో సంబంధం లేకపోయినా కూడా ఆయన పేరుని పదే పదే ప్రస్తావించి, ఎందుకంటే ఆయన హిందుత్వం కోసం పోరాడుతూ క్రైస్తవం పేరుతో అమాయకుల్ని మతాలు మార్చడం, ప్రలోభ పెట్టడం లాంటివి చేస్తున్న విషయాల మీద పోరాడుతూ ఉన్నాడు కనుక ఈయన ఒక కంటిలోన ముళ్ళులాగా తయారైపోయాడు వీళ్ళందరికీ. దీంతో ఇతన్ని ఎలాగైనా సరే ఇరికించాలి, అబద్ధాల ద్వారానైనా సరే ఎలాగో ఒకలాగా ఎన్ని జైలు గోడల్లోకి నొక్కేయాలి. ఇది వీళ్ళ పన్నాగం. Not only Karunakar Suguna అండి, ఈ ధర్మం కోసం పోరాడుతున్నటువంటి ఇటువంటి వారందరిపైన ఈ దుష్టుల యొక్క పన్నాగాలు ఈ విధంగానే ఉంటాయి. సో ఈ రాజ్బోడీ గాడి యొక్క ఫస్ట్ టార్గెట్ ఎప్పుడైతే యాక్సిడెంట్లో ప్రవీణ్ కుమార్ చనిపోయాడో అప్పటి నుంచి ఇప్పటి వరకు వీడి టార్గెట్ కరుణాకర్ సుగ్గున, లలిత్ కుమారు, అలాగే రాధా మనోహర్ దాసు, హమారా ప్రసాద్, ఇంకొంతమంది ఎవరు దొరికితే వాళ్ళని లోపలేసేయాలని చెప్పేసి ఆ వేడిలో కొంతమంది క్రైస్తవులు కూడా వీడిని నమ్మారన్నమాట. కానీ ఇవన్నీ కూడా కాస్త బుర్రున్నవాడు ఎవడైనా సరే ఇవి బేస్లెస్ అని తప్పకుండా ఖండిస్తారు, అసలు వాడిని ఇగ్నోర్ చేస్తారు ఇలాంటి బొగడాగాడని చెప్పేసి. కానీ కొన్ని ఛానల్స్ ఉన్నాయి ఈ రాజుబోడి గాడి క్లిప్స్ని వాడుకుంటూ కొన్ని ఛానల్స్ ఈ మధ్య ఎదుగుదలలోకి వచ్చాయి. అందులో నిరంతరం కూడా ఈ యొక్క బౌద్ధం పేరిట ఏదో ప్రచారం చేస్తూ ఉంటారు. ప్రతి గుడి దగ్గరికి వెళ్ళి ఇది ఒకనొకప్పుడు మా యొక్క బుద్ధుడి గుడి, మా బుద్ధుడి విగ్రహం అని చెప్పేసి శుద్ధులు చెప్తూ ఉంటారు. అరే బౌద్ధం ఎప్పుడు పుట్టింది? సనాతన ధర్మం ఎప్పుడు పుట్టింది? ప్రతి గుడి దగ్గరికి వెళ్ళడం ఇది మా బుద్ధుడి గుడి అని చెప్పడం. సో అటువంటి ధోరణి కలిగిన, అటువంటి భావజాలం కలిగినటువంటి ఒక ఛానల్ ఇతగాడిని ప్రమోట్ చేస్తుంది. అటు తిరిగి ఇటు తిరిగి ఇటు తిరిగి అటు తిరిగి పాస్టర్ల మీద పెట్టారు. పాస్టర్ల మీద పెట్టడంతో పాల్ ఇమాన్యుయల్ అనే పాస్టరు రాజ్బోడా వ్యాఖ్యలపై స్పందించారు. స్పందించి తీవ్రమైన హెచ్చరిక జారీ చేశారు. అంతేకాకుండా పాల్ ఇమాన్యుయల్ గారి స్పందనలో నాకు నచ్చినటువంటి ఒక మాట ఏంటంటే, వారిపై వచ్చిన ఆరోపణలను ఖండిస్తూ దేశ ప్రధానిని కూడా తోలనాడుతున్నాడు ఈయన, ఈయన పాపాత్ముడు, వారి భాషలో చెప్పాలంటే ఏదో వెలుగుదూత అంట, మరి అదేంటో నాకు అర్థం తెలియదు కానీ అలా ఇతగాడిని ఖండించారు. ఆ తర్వాత John Wesley and వారి భార్యమణి బ్లెస్సీ వీళ్ళు కూడా ఒక ఉమ్మడిగా ఒక వీడియో చేశారు. రాజ్ బోడి అసత్య ఆరోపణలపై జాన్ వెస్లీ గారు బ్లెస్సీ వెస్లీ గారి స్పందన అని చెప్పేసి వీళ్ళు కూడా ఖండించారు. అంతేకాకుండా కేసులు పెడతాము, నువ్వు అమెరికాలో ఉన్నా కూడా తప్పించుకుంటాను అనుకుంటున్నావా, నీ అంతు తేలుస్తాము అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతూ ఉన్నారు.
లక్షల రూపాయలు బియాండ్ ఇమాజినేషన్ సంపాదించేదా? ఏదో డబ్బులు లేకో పొట్ట.
యుద్ధం యెహోవాదే.
ఖచ్చితంగా అమెరికాలోనైనా నేను కేసు ఫైల్ చేస్తాను డెఫినెట్గా. ఎందుకంటే అమెరికాలో మాకు చాలా పెద్ద సర్కిల్ ఉంది దేవుని కృపను బట్టి.
అది అమెరికాలో వీళ్ళకి పెద్ద సర్కిల్ ఉంది కనుక నువ్వు ఇలా అసత్య ఆరోపణలు చేస్తున్నావు, నీ తోలు తీసేస్తామని చెప్పేసి పాస్టర్లు హెచ్చరిస్తూ ఉన్నారు. ఇప్పుడు ఇది పరిస్థితి. అలాగే పది లక్షల రూపాయలు కరుణాకర్ సుగ్గున గారి ద్వారా వీళ్ళు తీసుకున్నారు అనే ఆరోపణని వాళ్ళు దిగమింగుకోలేకపోతున్నారు. అరే మేము కోట్ల రూపాయలు సేవ రూపంలో ఖర్చు పెడతా ఉంటాం, మా సంపాదన కోట్లల్లో ఉంటే నువ్వు పది లక్షల రూపాయల కోసం మేము కక్కుర్తిపడ్డామని ఎలా ప్ర ఎలా ప్రచారం చేస్తావు? ఇది చాలా దారుణమైనటువంటి ఆరోపణ అని చెప్పేసి రకరకాల కోణాల్లో వాళ్ళు ఈ యొక్క విషయాన్ని ఖండిస్తూ ఉన్నారు. అయితే కామన్గా వీళ్ళందరూ మళ్ళీ ప్రతిపాదిస్తున్నటువంటి ఒక అబద్ధం ఏమిటి అంటే ప్రవీణ్ పగడాలది హత్యే అని, ఆయన ఎవరో చంపారు అని. ఇంత విచక్షణతో మాట్లాడుతున్న మీరు మళ్ళీ చేస్తున్న పొరపాటు ఏంటి? మళ్ళీ ఒక అబద్ధాన్ని బలోపేతం చేస్తున్నారు. కర్మ సిద్ధాంతం ప్రకారం అబద్ధాల్ని ప్రచారం చేసేవాళ్ళు అడ్డదిడ్డంగా మళ్ళీ ఆ అబద్ధాల యొక్క ప్రభావానికి గురవుతారు. ఇది తెలుసుకోండి ఫస్ట్. ఓకే, ఇది మీ పైన చేసిన ఆరోపణలు నాకున్నటువంటి విచక్షణ ఆధారంగా ఎస్ అసత్య ఆరోపణలు క్లియర్గా తెలుస్తుంది, బుర్రన్నోడికి ఎవరికైనా తెలుస్తుంది. కానీ మన మతానికి ఉపయోగపడతాయి కదా అని చెప్పేసి ఇలాంటి బోడిగాళ్ళని అబద్ధాలు చెబుతున్నారైనా సరే మనం ఎంకరేజ్ చేద్దామని పూనుకున్నారనుకోండి, ఈరోజు మీకదే శిరోభారం నవరత్న తైలం అవుతుంది. కనుక ఆలోచించాల్సిన అవసరం ఉందండి. ఫైనల్గా చెప్పేది ఏంటంటే, సరే పాస్టర్ల మీద చేసినటువంటి ఆరోపణల్ని పాస్టర్లు ఖండిస్తారు, పాస్టర్లు తీసుకోవాల్సినటువంటి చర్యల్ని తీసుకుంటారు. ఇక కరుణాకర్ సుగ్గున తరఫున శివశక్తి సంస్థ కూడా తదనుగుణ చర్యలు తీసుకుంటుంది. ఆ రియాక్షన్ కూడా త్వరలో కరుణాకర్ సుగ్గున గారు ఇస్తారు తప్పకుండా. కానీ నాకున్న ఒపీనియన్ చెప్తున్నా రాజ్బోడీగా, నీవు స్వచ్ఛంగా స్వధర్మం కోసం, సనాతన ధర్మం కోసం అకుంఠిత దీక్షతో ముందుకు సాగుతున్నటువంటి ధర్మరక్షకుల జోలికి నువ్వు వస్తే గనక ఇక్కడ ఊరుకునేవాడు ఎవడూ లేడు. గుర్తుపెట్టుకో, రాజ్యాంగ పరిధిలో, చట్ట పరిధిలో నిన్ను ఏ విధంగా ఎదుర్కోవాలో మా అందరికీ తెలుసు. మేము కూడా ఈ పోరాటం చేస్తున్నది అదే ధర్మ పరిధిలో, అదే చట్టము న్యాయము అనే పరిధిలో. నోటికేదొస్తే అది మాట్లాడడం కాదు. ఈ సనాతన ధర్మాన్ని తోలనాడుతూ ఉన్నావు, బ్రాహ్మణుల్ని నోటికొచ్చింది మాట్లాడుతూ ఉన్నావు. ఇదిగో ఒక్క మాట అన్నావు పాస్టర్లని, అమెరికాలో నువ్వు ఎక్కడున్నా నీ తొక్క తీస్తామని వార్నింగ్ ఇచ్చారు. నువ్వు బ్రాహ్మణుల్ని తిట్టావు, వైశ్యుల్ని తిట్టావు, కులాల పేరిట హిందువుల్ని తోలనాడావు, మనువాదం పేరిట దూషించావు, ధర్మరక్షకులైనటువంటి కరుణాకర్ సుగ్గున లాంటి వాళ్ళని కూడా ఇష్టం వచ్చినట్లుగా నిందారోపణలు చేస్తున్నావు. హత్యనే, ఏకంగా ఏకంగా హత్యనే. గమనించండి, ఇది మనం కామెడీగా తీసుకోవాల్సిన విషయం కాదండి. వీళ్ళకి అనుకూల ప్రభుత్వాలు ఉంటే ఏం జరిగేదో ఒకసారి ఆ ప్రమాదం గ్రహించండి. వీళ్ళ అసత్య ఆరోపణలను ఆధారంగా చేసుకొని వీళ్ళ అనుకూల ప్రభుత్వాలు కనుక ఉండుంటే సంతుష్టీకరణ రాజకీయాల కోణంలో అదే జరిగేదండి. తప్పు చేయకపోయినా వీళ్ళు జైలుకి వెళ్ళిండేవాళ్ళు, వీళ్ళు లేదా మాలాంటి వాళ్ళు ఎవరైనా సరే. కనుక రాజ్ బోడీ లాంటి పురుగులు, చీడ పురుగులు ఎవరూ కూడా ఇలాంటి వారిని ఎంకరేజ్ చేయొద్దని ఇప్పటికైనా ఈ క్రైస్తవంలో ఉన్నటువంటి కొంతమంది వ్యక్తుల్ని, పాస్టర్లని కోరుకుంటా ఉన్నా. లేదు ఇలాంటి బొకడాగాళ్ళని నమ్ముతాం, అబద్ధాలు చెప్పుకుని ఊరేగుతాం అంటే మీ కర్మ మీకే తిరిగి రివర్స్లో గట్టిగా కొడుతుంది. అప్పుడు మీరు ఏడిస్తే మీ పక్కన ఎవడూ ఉండడు. మీ అబద్ధాలు ఇప్పటికైనా ఆపండి. అబద్ధపు బోధలు, అబద్ధపు మాటల ద్వారా మత మార్పిళ్ళు చేయడాలు ఆపుకోండి. నిజంగానే మీలో సత్యం ఉంటే ఆ సత్యాన్ని పట్టుకొని ముందుకు సాగండి. That's all for now. Updates కొనసాగుతూనే ఉంటాయి. జై హింద్, జై భారత్.